Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. నెల్లూరులో ఫేమస్ అండి రియాజ్ బిర్యానీ, మటన్ బిర్యానీ చాలా బాగుంటుందండి. దమ్ బిర్యానీ ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తుంటారు ఈ బిర్యానీ కోసం, అంత ఫేమస్. చేపల పులుసు ఎంత ఫేమస్ అది ఈ మటన్ బిర్యానీ రియాజ్ బిర్యానీ అంటే అంత ఫేమస్ అండి. ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా ఈ బిర్యానీ అడుగుతారు. మొదటి తయారు చేసుకోవడానికి పొయ్యి మీద ఇది పెట్టుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ పోయాలా. ఒక ఆయిల్ వేసి తర్వాత నెయ్యి కూడా రెండు స్పూన్లు నెయ్యి కూడా వేయాలా. లేకుంటే మీరు నెయ్యి అయితే నెయ్యి స్కిప్ చేసే పని అయితే స్కిప్ చేయండి, నేను నెయ్యి వేసాము. నెయ్యి వేసిన తర్వాత ఆ నెయ్యి మొదట బియ్యం కడిగి నానబెట్టుకోవాలా. ఒక అరకిలో బియ్యం, తరిగి పెట్టిన కొత్తిమీర, తరిగిన పుదీనా, మటన్ శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని పెట్టుకోవాలా. తర్వాత తరిగిన టమోటా, తరిగిన ఉల్లిపాయలు, తరిగిన పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి. తర్వాత దీంట్లోకి మామూలు హోల్ గరం మసాలా వేయాలా. చెక్క, మొగ్గ, సాజీరా అన్నీ వేసేసేయాలా. వేసేసిన తర్వాత అవి చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మామూలుగా మనం ఏలక్కాయలు ఈడిగా అట్టేయరు వాళ్ళు. ఇడి మన మామూలుగా అందరూ అయితే ఏలక్కాయలు అమ్మని వేసేస్తారు కదా. తర్వాత వాళ్ళు దంచి వేస్తారు, చిన్న దాంట్లో దంచి పెట్టుకొని దాంట్లో వేస్తారు. వేస్తే బాగుంటుందండి అది. తర్వాత అది అంతా ఉడికిపో నూనె అంతా కాగిపోయి హోల్ గరం మసాలా చిటపటలాడిని చిటపటలాడిన తర్వాత దాంట్లోకి తరిగి పెట్టుకున్నామే ఉల్లిపాయలు అవి వేయాలా. అవి వేసేసి ఈ తర్వాత ఈ బాగా గ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసి అలా ఆ ఉల్లిపాయలన్నీ ఆ ఉల్లిపాయలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఇది కస్తూరి మేతి అండి. చూడండి, కస్తూరి మేతి కూడా మామూలుగా మనం తయారు చేసేది నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను. మామూలుగా ఇప్పుడు లేక మేము బజార్ మార్కెట్ నుంచి తెచ్చుకున్నాము కస్తూరి మేతిని. తర్వాత ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. గోల్డెన్ బౌల్ కలర్ వచ్చిన తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలా. తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి తర్వాత ఏలక్కాయలు దంచి పెట్టుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేసేసి అలా చూడండి, అబ్బా గుమ్మ గుమ్మ గుమ్మలాడి ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఏలక్కాయలు దాంట్లో పడంగానే సూపర్ స్మెల్ వస్తుందండి. తర్వాత ఇది వేసేసేయాలి కస్తూరి మేతిని. కస్తూరి మేతిని వేసేసి తర్వాత ఈ మటన్ శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ కూడా దాంట్లో వేసేసేయాలా. దాంట్లో వేసేసి మొత్తం కదుపుకోవాలా. మొత్తం కదుపుకొని ఇది మొత్తం కదుపుకున్న తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనం ఈ రియాజ్ బిర్యానీ అంత సూపర్ అండి, అట్లాగే చెయ్యాలనుకుని మేము చేస్తున్నాం, ట్రై చేస్తున్నాము. అట్లాగే వస్తుందో చూద్దామని. తర్వాత రుచికి తగినంత ఉప్పు, కారము, కారం చూసుకొని వేసుకోవాలా. అరకిలో అర్ధ కిలో బియ్యము, అరకిలో బియ్యం, అరకిలో మటను సరి సమానంగా తీసుకున్నాము. తర్వాత కారం కల్లుప్పే వేసుకున్నాము. కల్లుప్పు వేసుకున్నాక పసుపు, తర్వాత టమోటాలు తరిగి పెట్టుకున్న టమోటాలు వేయాలా. తర్వాత ఇవన్నీ పసుపు, ఉప్పు, కారం మటన్కి కలిపేటట్టు కలుపుకోవాలి. తర్వాత టమోటాలు తరిగి పెట్టుకుని టమోటాలు వేసుకున్నాం. టమోటాలు కడేసి మొత్తం కదిపేసాము. కదిపేసిన తర్వాత దీంట్లోకి తగినన్ని నీళ్లు పోసేసి మటన్ నీళ్ళు పోసి తర్వాత కుక్కర్కి మూత పెట్టేసేయాల. మూత ఇదంతా మగ్గేయగాలి, బాగా మగ్గాలండి. మగ్గేసిన తర్వాత బాగా మగ్గిపోవాలా, మగ్గిపోవాలి మొత్తం మటన్ అంతా మగ్గాలి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కుక్కర్ని విజిల్ పెట్టకుండా మూత పెట్టాము. మూత పెట్టాక మగ్గిపోయింది. అప్పుడు మూత తీసేసి మళ్ళీ మూత కొంచెం కొంచెం మగ్గియాలని చెప్పి మూత పెట్టాం. తర్వాత కొంచెం చూస్తే మగ్గిపోయింది మొత్తం. మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి పెరుగు వేయాలండి. పెరుగు వేసేసాము. పెరుగేసిన తర్వాత పెరుగేస్తే బాగుంటుంది దేంట్లో అయినా బిర్యానీలో కల్లా. ఎందుకంటే పెరుగేసేది ఆ మసాలా ఏమైనా తక్కువైతే అబ్జర్వ్ చేస్తుంది, పెరుగేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. తర్వాత రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాము. నీళ్ళు పోసుకొని ఇప్పుడు మూత పెట్టి దాంట్లో కొత్తిమీర, ఈ పుదీనా కొత్తిమీర ఉంది కదా, ఈ పుదీనా కొత్తిమీర కూడా దాంట్లో వేసేసేయాల. దాంట్లో కొత్తిమీర పుదీనా వేసేసి తర్వాత దానికి ఈ గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, లేకపోతే కొద్దిగా నిమ్మ నిమ్మ చెక్క, ఒక నిమ్మకాయ కట్ చేసి దాంట్లో పిండాల నిమ్మరసాన్ని. నిమ్మరసాన్ని పిండేసిన తర్వాత తర్వాత ఇది విజిల్ ఫైవ్ విజిల్ వచ్చేటట్టుగా మూత పెట్టేసేయాలి కుక్కర్ని. దీంట్లో టిప్ అంతా చెప్తున్నానండి. కుక్కర్ ఎప్పుడైనా చల్లారిన తర్వాతే మూత తీయండి. బాబా ఉడకలేదు చెప్పి మూత తీయవాకండి, ఎగిరి కొట్టుద్దండి. తర్వాత బియ్యం బియ్యం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం కడిగి పెట్టుకున్న తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టి దాంట్లోకి గ్లాస్కి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసి తర్వాత నీళ్ళు పోసి దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కొద్దిగా ఉప్పు, కొద్దిగా నెయ్యి, ఒక నిమ్మ చెక్క పిండి అండి. నిమ్మ చెక్క పిండి గరం మసాలా వేసేయండి. గరం మసాలా వేసి ఇది సెవెంటీ ఫైవ్ ఇది అంతలోకి ఇది కూడా విజిల్ వచ్చేసిందండి. ఫైవ్ విజిల్స్ వచ్చేసింది. ఈ కూర మొత్తం ఉడికిపోయింది, కర్రీ మొత్తం. తర్వాత దీంట్లో నిమ్మరసం పిండుకుంటే బాగుంటుందండి, అన్నం బాగుంటుంది. ఒక మెతుకు మెతుకు కరుసుకోకుండా నిమ్మరసం పిండితే మెతుకు మెతుకు కరుసుకోదు, అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది. అన్నం పూర్తిగా ఉడికించకూడదండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి అన్నము. అన్నం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. ఇదంతాను ఉడికిపోయింది చూడండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది, పూర్తిగా ఉడకకూడదు. తర్వాత ఇదంతా ఒక స్టైనర్ తీసుకుని స్టైనర్లోకి వడగట్టుకోవాలా. ఈ గంజి ఉన్నాయి చూడండి, ఆ గంజి పడేయకండి. గంజిలో పూర్తిగా ఎన్నో విటమిన్స్ ఉంటాయి మనకి. ఈ అన్నం అంతా చెత్త అండి, మన మామూలుగా పెద్దోళ్ళు అంటుంటారు గంజి అంత మంచిదని. ఆ గంజిలో కాస్త ఉప్పు అన్నీ వేసున్నాం కదా, పులుపు వేస్తే ఉప్పు వేస్తాం, కాస్త దాచిపెట్టుకుని తాగండి, అవి మంచిది. తర్వాత ఇది కూర కూడా బాగా ఉడికిపోయిందండి, దగ్గర బాగా ఉడికిపోయింది. తర్వాత ఇది మన మామూలుగా ఇది దమ్ బిర్యానీ చేస్తాం కదా, ఇట్లాంటి ఇట్లాంటి గిన్నెలు అమ్ముతారండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. మామూలుగా మనం ఇదంతా కష్టం కదండి, ఒక దమ్ బిర్యానీకి దాంట్లో పెట్టి పళ్ళెంలో నిప్పులు పోసి ఇదంతాను. ఇట్లాంటి పాత్రలు అమ్ముతారు, కుక్కర్లు, అవి తెచ్చుకోవచ్చు. మనం మామూలుగా అయినా నిప్పులు పోసుకుని పెట్టుకోవచ్చు. లేయర్ లేయర్గా ఆ దాంట్లోకి బియ్యం వేసేసేసి, రైస్ అంతా ఉడికిన రైస్ అంతా వేసేసి కాసింత నెయ్యి పోయాలి దానిపైన. నెయ్యి పోసేసి మూత పెట్టేసేయాల. ఈ దీంట్లోకి గిన్నెలోకి కొద్దిగా నెయ్యి పోయాలండి. నెయ్యి పోసేసి లేయర్ లేయర్గా వచ్చేస్తుంది ఈ దమ్ము. మూత పెట్టేసాం కదా, ఉడికిపోయిందండి పూర్తిగా. మంట మామూలుగా మంట మీడియం సైజులో పెట్టాము. మీడియం సైజులో పెడితే బాగా ఉడికిపోయింది. పది నిమిషాల తర్వాత మూత తీస్తే బాగా చాలా అద మొత్తం చెమట పట్టేసింది కదా దానికి, మూతకి. మూత తీయంగానే ఉడికిపోయింది, నిమ్మంతా ఆరిపోయి ఉడికిపోయింది. గుమ్మ తర్వాత అంత టేస్ట్ అండి ఇది. ఇదంతా చాలా టైం వేస్ట్ కదా. నిప్పు ఒక పళ్ళెం పెట్టి పళ్ళెం పైన నిప్పులు పోసి మళ్ళీ దానిపైన మళ్ళీ ఒక తడిగుడ్డ కట్టి మన చుట్టూరు మళ్ళీ పిండి పెట్టి అంతా ఈ చాలా రిస్క్. ఇట్లాంటి గిన్నెలు తీసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది మన ఇంట్లో చేసుకునే వాళ్ళకి. ఏ తర్వాత మూత గుమ్మ మూత తీసామండి. గుమ్మగుమ్మలాడే బిర్యానీ రెడీ రెడీ అయిపోయింది. అంత సూపర్గా ఉంటుందండి. ఆ నెల్లూరు ఫేమస్ కదా ఈ బిర్యానీ అంటే. చేపలు, నెల్లూరు చేపల కూర అంత ఎంత ఫేమస్, ఈ బిర్యానీ అంటే కూడా అంత ఫేమస్ అండి, చాలా ఫేమస్. మాకు తెలిసిన వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ ఆమె నెల్లూరు బిర్యానీ కావాలని చెప్పి నెల్లూరు బిర్యానీ తెప్పించుకొని తినిందండి. అంత ఫేమస్ ఈ బిర్యానీ అంటేను. ఇంకెందుకండి, మనం ట్రై చేసేస్తాము ఈ బిర్యానీని. అంత సూపర్ టేస్ట్కి వచ్చింది మేము ట్రై చేసి.